రైల్వే స్టేషన్ దగ్గరలో ఆ, కొందరు వ్యక్తులు మనం పట్టుకోవడం జరిగింది. ఒక ఒక కేసులో ఇద్దరు, ఒక కేసులో ఇద్దరు వ్యక్తుల్ని మేము పట్టుకోవడం జరిగింది. మొదటి కేసులో eight point four five K Gs గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రెండో సందర్భ రెండో సందర్భంలో కూడా రెండు కూడా ఒక త్రీ అవర్స్ డిస్టెన్స్లోనే రైల్వే స్టేషన్ దగ్గరలో మనకి ఈ ముద్దాయిలు దొరకడం జరిగింది. రెండో కేసులో కూడా ఇద్దరు ముద్దాయిలు దొరకడం జరిగింది. వీళ్ళంతా ఎక్కువ మంది ఏంటంటే మొదటి సందర్భంలో ఆ, విక్రమ్ మండలం, ఆ, సునంద్ సునందన్ సబార్ అనే వ్యక్తులు ఇద్దరిని కూడా ఏంటంటే మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇద్దరు కూడా గంజాం డిస్ట్రిక్ట్ చెందిన, ఒరిస్సా గంజాం డిస్ట్రిక్ట్ చెందిన వ్యక్తులు వీరిద్దరు కూడా. ఆ, వీరు ఆ, జోర్సిమాన్ బురాయ్ ఆ, పహడా అనే విలేజ్ నుంచి ఉమ్, ఆ, జోష్మాన్ అనేవాడు బురాయ్ పహడా అనే విలేజ్ ఆ, పట్ట ఆ, పట్టాపూర్ పిఎస్ లిమిట్స్లోని గంజాం డిస్ట్రిక్ట్లో గంజాయి పండిస్తూ ఉంటాడు. అతను అతనికి జాఫర్ అనే ముంబై ఆయనకి గుంతకల్లో గతంలో ఒక కేసు కూడా జరిగింది. ఆ ఆ విధంగా పరిచయాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ త్రీకి అంటే ఇప్పుడు ఈ ఆ, జోర్షిమాన్ అనే వాడికి విక్రమ్ మండల్ అనేవాడు బ్రదరు. ఈ బ్రదర్కి కూడా ఆ, నీకు ఇది పట్టుకొని వెళ్ళాలి, గంజాయి పట్టుకొని వెళ్ళాలి, ఆ, మీరు ముంబై పట్టుకొని వెళ్ళాలని చెప్తే ఇందులో ఏటు అయినా షబర్ని సునందన్ సునందన్ షబర్ని తీసుకొని వచ్చి ఈ గంజాలో పర్చేజ్ చేసి ఈ eight point four five K Gs గంజాయిని తీసుకొని వెళ్ళడానికి ఆ, రైల్వే స్టేషన్ వైపు రైల్వే స్టేషన్కి వచ్చి బ్యాగ్తో వేస్తుండగా సిఐ గారు, కాశీబుగ్గ సిఐ గారు పట్టుకొని మధ్యవర్తుల సమక్షంలో పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఆ, గంజాయి అమ్మేవాళ్ళు, గంజాయి కొనేవారు ఇద్దరిని కూడా అరెస్ట్ చేయవలసి ఉంది. ఒక కొనే వ్యక్తి జాఫర్ అనే ముంబైలో ఉంటాడు. ఈ గంజాయి అమ్మే వ్యక్తి ఏంటంటే గంజాం డిస్ట్రిక్ట్లో నివాసం ఉంటాడు కేసు. అదేవిధంగా రెండో సందర్భంలో కూడా ఉదయ్ కుమార్ అనే ఒక ఆయన, గౌరవ్ పోరిచ మొన్న అలియాస్ మొన్న ఆయన ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇందులో నందు అనే ఒక ఆయన హైదరాబాద్లో ఉంటాడు. నందు అనే ఆయన, ఆయనకి యాక్చువల్గా ఆయన రాలేదు. ఆయన ఫోన్ చేసి ఈ ఏ త్రీ అంటే ఆ, మోయిన్ అండ్ చింటూ అండ్ ఆయన ఇద్దరిని కూడా ఈ ఆ, రాయగడ డిస్ట్రిక్ట్ ఈ మున్నా దగ్గరికి పంపించడం జరిగింది. సో ఈ ఏ వన్ అయిన ఉదయ్ కుమారు, ఈ మున్నా ఇద్దరు కూడా గంజాయి తీసుకొని వాళ్ళిద్దరు, మోయిన్ అండ్ చింటూ అనే వాళ్ళిద్దరు నలుగురు కూడా వస్తుండగా ఇద్దరు ఎస్కేప్ అయిపోయారు. ఆ, ఇద్దరు వ్యక్తులు మనం పట్టుకొని వారి దగ్గర వారి ద్వారా three point one one K Gs గంజాయిని మనం వశపరచుకోవడం జరిగింది. మధ్యవర్తుల సమక్షంలోని ఆన్ ఇన్ఫర్మేషన్ మనం కాశీబుగ్గ సిఐ గారు ఆ, వారిని అరెస్ట్ చేయడం జరిగింది.